చంద్రబాబు నాయుడు గారికి ఈ ఛాలెంజ్ స్వీకరించే దమ్ముంటే ఆడు కొడుకైనా తీసుకోమని ఛాలెంజ్. నీలాగా మా అబ్బాయి మా తాతేమి మంత్రులు కాదు, ముఖ్యమంత్రులు కాదు, వేల కోట్ల ఇదేం కాదు, ఈ రాష్ట్రంలో పెద్ద పెద్ద కుటుంబాలేం కాదు. ఒక సామాన్యుణ్ణి తండ్రి లేని బిడ్డగా నేను రాజకీయాల్లోకి వస్తే ఈరోజు రాష్ట్రంలో రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యా, మంత్రి అయ్యా, ఏ మూలకెళ్ళినా పలానా వాడు అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పించుకున్నా. తాత మన ముఖ్యమంత్రి, కొడు తండ్రి పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి అని చెప్పి కొడుకుని కూడా గెలిపించుకోలేక చేతగాని దద్దమ్మ కొడుకుని నువ్వు పెట్టుకోన్నావు. ఇంకోడు కూడా అన్నాడు, అనిల్ కుమార్ యాదవ్ అక్కడి నుంచి ఇక్కడికో ఇక్కడికి వచ్చాడంట. నేను ఒకటి అడుగుతున్నా, నువ్వు ఏడ పుట్టావు? నీ కొడుకు ఏడ పుట్టాడు? హైదరాబాద్లో పుట్టాడు. సొంతూరేది? చిత్తూరు. మంగళగిరిలో ఏం పని? మంగళగిరిలో ఏం పని అంట? పోయినసారి గుంటూరులో పోటీ చేసిన యాదవ్ ఎక్కడ పుట్టాడు? హైదరాబాద్ లో పుట్టాడు. సొంతూరు చిత్తూరు. ఏం పని? నాకైనా నెల్లూరుకి పల్నాడుకి ఒక మంచి సంబంధం ఉంది, నెల్లూరుకి నరసరావుపేటకి మంచి సంబంధం ఉంది. గతంలో పల్నాడు ప్రాంతం మా జనార్దన్ రెడ్డి, మేకపాటి రాజమోహన్ రెడ్డిని ఈ రోజు అనిల్ కుమార్ యాదవ్ ని దీవించేదానికి సిద్ధంగా ఉన్నారు. అదే నమ్మకంతో నా ఇరవై సంవత్సరాల రాజకీయాన్నైనా సరే పణంగా పెట్టి సవాలు చూస్తా ఉన్నా. నేను అన్ని వదిలేసి రాజకీయమే ఇదిగా వచ్చి పదిహేను సంవత్సరాలు కష్టపడి ఈ రాష్ట్రంలో అనిల్ అనేవాడిని ఎదిగిన వాడిగా పణంగా పెడతా ఉన్నా నా ఇరవై సంవత్సరాల రాజకీయ భవిష్యత్తుని. నువ్వు నీ కొడుకు చేత ఎవరి చేతనో ఈ సవాల్ స్వీకరించు. పల్నాడులో కానీ నేను ఓడిపోతే రాజకీయంలో తప్పుకుంటా, రాజకీయంలో అయితే ఎస్ పల్నాడి పౌరుషాల బిడ్డ గడ్డ మీద చెప్తా ఉన్నా, ఏడకొచ్చి అదే పౌరుషంతో చెప్తా ఉన్నా, నేను నరసరావుపేటలో ఓడిపోతే శాశ్వతంగా రాజకీయాల్లో నుంచి తప్పుకుంటా. ఈ సవాల్ ఈ సవాల్ నీ కొడుకు చేత నీ కొడుకు చేత ఛాలెంజ్ని స్వీకరించే దమ్ముగా అడుగుతా ఉన్నా. నేను రెండు సార్లు ఎమ్మెల్యే, మంత్రి, నీ కొడుకు ఒకసారి కూడా ఎమ్మెల్యే కాదు. రా, పల్నాడు గడ్డ మీద నుంచి మూతి మీద మీసం తిప్పి చెప్తున్నా, రా.
పల్నాడు ప్రజల మీద నమ్మకంతో ఈ బీసీ బిడ్డ డెబ్బై సంవత్సరాల తర్వాత డెబ్బై సంవత్సరాల తర్వాత ఒక బీసీకి ఇచ్చిన చరిత్ర ఇది. ఉంటే చరిత్రలో ఉంటుంది, లేకపోతే నెల్లూరు రాజ ఈ రాష్ట్ర రాజకీయాలు అనిలా ఉంటాడు. నెల్లూరులో మాట్లాడావు, పల్నాడులో మాట్లాడావు, గురజాల్లో మాట్లాడావు. చంద్రబాబు నాయుడుకి చెప్తా ఉన్నా, నేను విసిరిన సవాల్ నీకు కానీ నీ కుమ్ముడికి కానీ ఉంటే రా. చెప్పావు కదా నాకు బుల్లెట్ దింగి నన్ను విసిరి తరుగుతారని, రా, పండించుకోవడానికి కూడా సిద్ధంగానే ఉన్నా. తరుగుతారు అని ఇక్కడ చరిత్ర రాస్తాడు, లేకపోతే నా చరిత్రనే మారు వేసుకుంటాడు. ఆ భగవంతుడు పల్నాడు ప్రజలే తెలుస్తారు. నేను దేనికైనా సిద్ధమే. చెప్పాను కదా, తలన్నా మోగుతుంది, కొండన్నా మోగుతుంది తప్ప వెనకడుగు వేయను. నమ్మకంతో జగనన్న ఒక నమ్మకంతోనే వచ్చా ఇక్కడికి. నా పదిహేను సంవత్సరాలు నేను మొట్టమొదటి మీటింగ్ లోనే చెప్పా, ఒక ఇంటి నుంచి ఐదు సంవత్సరాల ఒక ఇంట్లో ఉంటే పక్కింటికి పోవాలంటే నా ఇల్లు వదిలి ఎంత గుండె తరుక్కోబోతుందో. పదిహేను సంవత్సరాలుగా ఆ జిల్లాలో ఒక్కొక్క ఇటుక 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 పెంచుకొని పెరిగిన జిల్లానే అన్న మాట కోసం ఇక్కడికి వచ్చి పోటీ చేస్తా ఉన్నా. అట్లాంటిది ఇక్కడ కానీ నాకు పొరపాటు జరిగితే అవసరమైతే రాజకీయాన్నైనా వదిలేస్తాను, సిద్ధంగానే ఉన్నా. ఇదే చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నా ఈ వేదిక నుంచి, నీకు చిత్తూరు పౌరుషం ఉంటే, రాయలసీమ పౌరుషం ఉంటే స్వీకరించు, నువ్వు కాకపోతే నీ కొడుకు చేత స్వీకరించు. నీకు నిజంగా రాయలసీమ పౌరుషం ఉంటే నీ రక్తంలో అనిల్ కుమార్ యాదవ్.